మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన శుభాలు, శుభాకాంక్షలు తెలియపరుస్తూ, తండ్రి ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి ఒక పాట విందాం. పరమ తండ్రి ఈ దినమంతా మనందరినీ ఆశీర్వదించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. తండ్రి చేసిన ఉపకారాలను బట్టి ఒక పాట విందాం. తండ్రికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నేను నా ఇంటి వారము మెస్సయ్యను ఎమ్మడింతుము. నేను నా ఇంటి వారము మెస్సయ్యను ఎమ్మడింతుము. ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని శోధనలు ఎదురైనా, ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని శోధనలు ఎదురైనా, విడువము ఎడబాయము కడదాకా. నేను నా ఇంటి వారము మెస్సయ్యను ఎమ్మడింతుము. నేను నా ఇంటి వారము మెస్సయ్యను ఎమ్మడింతుము. జ్ఞాని ఏమాయెను, శాస్త్రి ఏమాయెను, ఈ లోక తర్కవాది ఏమాయెను? జ్ఞాని ఏమాయెను, శాస్త్రి ఏమాయెను, ఈ లోక తర్కవాది ఏమాయెను? ఈ లోక జ్ఞానమే ఎర్రితనము కాదా? ఈ లోక జ్ఞానమే ఎర్రితనము కాదా? యెషువనెమ్మడించటమే జ్ఞానానికి మూలం. నేను నా ఇంటి వారము మెస్సయ్యను ఎమ్మడింతుము. నేను నా ఇంటి వారము మెస్సయ్యను ఎమ్మడింతుము. ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని శోధనలు ఎదురైనా, ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని శోధనలు ఎదురైనా, విడువము ఎడబాయము కడదాకా. నేను నా ఇంటి వారము మెస్సయ్యను ఎమ్మడింతుము. నేను నా ఇంటి వారము మెస్సయ్యను ఎమ్మడింతుము. ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త ఆదంతము తానైన మనయాశ్వయావే. ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త ఆదంతము తానైన మనయాశ్వయావే. మా కుటుంబ వైద్యుడా మాకు చలిన యావే. ఆ మా కుటుంబ వైద్యుడా మాకు చలిన యావే. ఆత్మతో సత్యముతో ఆరాధింతుము నేను మా ఇంటి వారము మెస్సయ్యను ఎమ్మడింతుమో. ఆ నేను నా ఇంటి వారమో మెస్సయ్యను ఎమ్మడింతుమో. ఎన్ని కష్టాలొచ్చినా ఎన్ని శోధనలు ఎదురైనా, ఎన్ని కష్టాలొచ్చినా ఎన్ని శోధనలు ఎదురైనా విడువము ఎడబాయం కడదాకా. నేను నా ఇంటి వారమో మెస్సయ్యను ఎమ్మడింతుమో. నేను నా ఇంటి వారమో మెస్సయ్యను ఎమ్మడింతుమో. ఆ నేను నా ఇంటి వారమో మెస్సయ్యను ఎమ్మడింతుమో. పరమ తండ్రికి మహిమ కలుగునుగాక. అతి శ్రేష్ఠుడు జీవాధిపతి అయిన తండ్రి సన్నిధిలో ఈరోజు ఈ వాగ్దానాలన్నీ కూడా మన జీవితాల్లో నెరవేరినట్లుగా ప్రార్థన చేద్దాం. తండ్రి చేసినట్టు ఉపకారాలు బట్టి తండ్రి వాగ్దానాలను మనం నేర్చుకుందాం. ఈరోజు అంశం కుటుంబ సమేతంగా ప్రార్థనలో పాల్గొన్న కుటుంబాలు బైబిల్ గ్రంథంలో కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం. మొట్టమొదటిగా జక్రే ఎలిజబెత్ కుటుంబం. లూకాసువార్త 1వ అధ్యాయం 3వ వాక్యంలో ఈ కుటుంబ సభ్యులందరూ కూడా వారు ఇరువురు కూడా తండ్రి యొక్క ఆజ్ఞలు పాటించి, తండ్రి యొక్క ధర్మశాస్త్రాన్ని తండ్రి ఆజ్ఞలు పాటించి నిజంగా వారు యాషువా మెస్సీకి యథార్థంగా యావే తండ్రికి నీతిమంతులు కనపడినట్లుగా మొట్టమొదటి కుటుంబం యోహాను గారి తల్లిదండ్రుల కుటుంబం. తండ్రికి మహిమ కలుగునుగాక. రెండో కుటుంబము మనకు తెలిసినట్టు కుటుంబం ఆది కాండము 7వ అధ్యాయం 1వ వచనంలో నోవాహు యొక్క కుటుంబం. నోవాహు అయ్యా చెప్పండి అయ్యా, ఈ తరము వారిలో రాయబడిన అంశం 7వ అధ్యాయం 1వ వచనంలో, యావే ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడుగా సూచితిని కనుక నీవును నీ ఇంటి వారును ఈ ఓడలో ప్రవేశించండి అని చెప్పాడు. రెండో కుటుంబము నోవాహు యొక్క కుటుంబం. ఈ జలప్రలయము రాబోతుంది కనుక నోవాహు అయ్యా నీవు నీ పిల్లలు ఈ తరము వారిలో యథార్థంగా జీవిస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా ఈ ఓడలో ప్రవేశించండి అని యావే తండ్రి ఆ రోజు నోవాహు గారికి తెలియపరిచాడు. తాను తన కుటుంబం రక్షింపబడి జలప్రలయం కాపాడబడి యావే తండ్రి యథార్థంగా నీతివంతుడిగా నోవాహు గారు తన కుటుంబాన్ని రక్షించుకున్నట్లుగా బహు ప్రార్థనాపరులుగా ఓడలో మళ్ళీ ప్రకృతి ప్రారంభించడానికి కారకుడుగా ఈరోజు నోవాహు గారి కుటుంబాన్ని మనం చూసాం. రెండో కుటుంబము 12వ అధ్యాయం ఆదికాండం 1-2 వచనాల్లో, యావే నువ్వు లేచి నీ దేశం నుండి నీ బంధువుల ఇంటి నుండి నీ తండ్రి ఇంటి నుండి బయలుదేరి నేను నీకు చూపించిన దేశమునకు వెళ్ళుము, నిన్ను గొప్ప జనంగా చేసి నిన్ను ఆశీర్వదించుదునని. రెండో ఒక కుటుంబం మన పితరుడు అబ్రహాం యొక్క కుటుంబం. అబ్రహాం గారు ఆశీర్వాదాలకు కారకుడుగా నిలటానికి కారణము తన బంధువులు కుటుంబాన్ని విడిచిపెట్టి తన కుటుంబంగా ఏదై పిల్లా పాపలతో పాడి పంటలతో ఆ దేశాల్లో గొప్పగా అబ్రహాం గారి యొక్క కుటుంబం తన తల్లిదండ్రులను విడిచి ప్రార్థన బలిపీఠాన్ని కట్టి యావేకి దగ్గరగా జీవించి విశ్వాసులు తండ్రిగా నిలబడిన కుటుంబం అబ్రహాం యొక్క కుటుంబం. తండ్రికే మహిమ కలుగును గాక. రెండో కుటుంబం 24వ అధ్యాయం 15వ వచనం యెహోషువ గ్రంథంలో ఎందరు ఎక్కడున్నా ఏం చేసినప్పటికీ కూడా అక్కడ రాయబడిన మాట ఏంటంటే, నేనును నా ఇంటి వారును యావేని సేవించుదుము అని యెహోషువ గ్రంథంలో 24వ అధ్యాయము 15వ వాక్యంలో ఇది తెలియపరచబడింది. ప్రియ సహోదరి సహోదరులారా, మరొక కుటుంబం, ఐదో కుటుంబము యోబు యొక్క కుటుంబం. 1వ అధ్యాయము 2, 3, 5 వచనాలు చూసినట్లు యోబు అరుణోదయానికి ముందే లేచి వారి నిమిత్తము వారి కుమారుల నిమిత్తము ఒక కోడెలను బలి ఇచ్చినట్లుగా రాయబడింది. అంటే ఏకునే లేచి అరుణోదయానికి ముందు కుమారుల కొరకు, పిల్లల కొరకు, కుటుంబ నిమిత్తం ప్రార్థనా యోధులుగా ప్రార్థించి యావేకి ఒక బలిపీఠం కట్టినట్లుగా, యావే సన్నిధిలో వాటిని బలి ఇచ్చినట్లుగా, పిల్లలు పాపంలో పడకుండా ఉండుటకు నిజంగా యోబు యొక్క కుటుంబాన్ని చూసినట్లయితే, అందుకే నా కుటుంబం చనిపోయిన అంతా కోల్పోయినా రెండంతలో దీవెనలు పొందడానికి కారకుడయ్యాడు ఏబు. హల్లెలూయా. మరొక కుటుంబము కొర్నేలు యొక్క కుటుంబం. మనకు తెలుసు అన్యుడైన కొర్నేలు. కొర్నేలు, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు పడ్డావు కనుక మనకు 10వ అధ్యాయం అపొస్తలుల కార్యాలు మొదటి నుండి చూసినట్లయితే కొర్నేలు యొక్క కుటుంబ ప్రార్థన ఆరాధన అంతటిని కూడా ఆలకించి యావే దూత కిందకు వచ్చి, కొర్నేలు, నీ ప్రార్థనలు నీ ధర్మకార్యాలు యావే సన్నిధికి చేరింది కనుక నువ్వు నిజంగా ఎంత గొప్ప ధన్యుడు అని లేఖనాల్లో కొర్నేలు యొక్క కుటుంబాన్ని మనం చూస్తాం. అలాగనే లూదియ యొక్క కుటుంబం 9వ అధ్యాయం 36 నుండి 40 వరకు చూసినట్లయితే లూదియ యొక్క ధర్మకార్యాలు, పేతురు యొక్క బోధలు విని ఆ కుటుంబం అంతా కూడా దీవించబడి రక్షింపబడినట్లుగా లూదియ నిజంగా ఆమె యొక్క కుటుంబాన్ని రక్షించుకొని ప్రార్థనా పరులుగా ఉన్నట్లుగా మనం చూస్తాం. చివరిగా మరొక కుటుంబం ఏంటంటే రక్షించుకున్నట్టు తన కుటుంబాన్ని, తన పిల్లలను రక్షించుకున్న కుటుంబము నిజంగా జైలు యొక్క అధికారి యొక్క కుటుంబం. అపొస్తలుల కార్యాల గ్రంథం 16వ అధ్యాయం 32 నుండి 33 వరకు చూసినట్లయితే బహు ప్రార్థనా పరులుగా కావటానికి నిజంగా ఒక రక్షించే ఒక రక్షక బంటు నిలయము పెడతారు. రక్షించే వ్యక్తి పేతురు శీల, పౌలు శీల జైల్లో ఉన్నప్పుడు నిజంగా ప్రార్థనా పరులుగా అందరూ పారిపోయారని తనతో హత్య చేసుకోమంటే, బాబు డ్యూటీ అధికారి హత్య చేసుకోబోదు, నువ్వు హత్య చేసుకోవాల్సిన అవసరం లేదు, మేమందరం ఇక్కడే ఉన్నాము కనుక ఇదిగో మేము చెప్పిన బోధలు విని విన్నమన్నప్పుడు విని, అయ్యా మేము ఏం చేయాలని అడిగినప్పుడు నీవు నీ ఇంటి వారు రక్షణ పొందమని చెప్పినప్పుడు తన కుటుంబం దగ్గరికి వెళ్ళి ప్రార్థనా పరులుగా అప్పుడే రక్షణ పొంది బాప్తీజం చేసుకున్నట్లుగా ఈ కుటుంబాలు మనం చూస్తూ ఉన్నాం. అలాగనే మరి మన కుటుంబము ప్రార్థనా పరులుగా అనేక మందికి రక్షణ పొందే కుటుంబం అయ్యగారు చెప్పినట్లుగా బైబిల్ గ్రంథంలో రాయబడినట్లుగా విన్నట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి మన కుటుంబాలు ఎలా ఉన్నాయో ఈరోజు పరిశీలన చేసి, అమ్మా బాబు తండ్రి మనకు చెప్పే మాట ఏంటంటే సేవకులుగా కుటుంబాలుగా లేచి ప్రార్థన చేశారా? బైబిల్ గ్రంథం చదివారా? నిజంగా సువార్త పరిచర్యలో పాలుభాగస్తులుగా ఉన్నారా? నిజంగా అనేకుల కొరకు ప్రార్థించే వ్యక్తులుగా ఉన్నారా? ఈరోజు మన కుటుంబాలుగా యావే యొక్క బిడ్డలుగా ఆయన రక్త సంబంధులుగా మనమందరం కూడా ఆయన బిడ్డలుగా ఉందాము. అట్టి కృపాధన్యత మనందరి కుటుంబాల్లో నింపి నడిపించునుగాక. ప్రార్థన. మహాగణుడైన తండ్రి, అతి పరిశుద్ధుడ, జీవాధిపతి అయిన మా తండ్రి, నిన్న నేడు ఏకరీతిగా ఉన్న మా తండ్రి, ఈ దినమునైనా నీ పిల్లలతో తండ్రి మాట్లాడినట్టు వాగ్దానాలను దీవించి ఆశీర్వదించమని, మా కుటుంబం కూడా తండ్రి సన్నిధిలో ఒక ప్రార్థనా పరులారుగా, ప్రార్థనా కుటుంబంగా మమ్మల్ని దీవించి నడిపించమని, కృపలో బలపరచమని, అతి త్వరలో రానయ్యున్నాం యాశ్వా మెస్సయ్య గారి నామం ద్వారా అడిగి వేడుకుంటున్నాం తండ్రి. యాశ్వా మెస్సయ్య మనందరినీ తండ్రి యొక్క సన్నిధిలో రక్షించి మనం నడిపించునుగాక. ఈరోజు వివాహాలు, అలాగనే పుట్టినరోజు కార్యక్రమాలు, గృహ కూడికలు జరుపుకోవడం మీ అందరికీ షలోం తెలియపరుస్తూ అట్టి కృపాధన్యత మనందరి కుటుంబాలు ఈ దినమంతా తోడై ఉండుగాక. మీ అందరికీ నా ప్రేమపూర్వకమైన షలోం అండి.